ఆ మార్కెట్ చాలా బిజీగా ఉంది. అందరూ తమకు కావాల్సిన వస్తువులను కొనుక్కుంటూ ఉన్నారు. షాపింగ్ పూర్తయిన వారు ఇంటి దారి పడుతున్నారు. ఇంతలో ఓ వ్యక్తి అక్కడికి వచ్చాడు. ప్యాంట్, షర్ట్, బూట్లు వేసుకుని కళ్ళజోడు పెట్టుకొని ఓ అధికారిలా ఉన్నాడు. అతడు ఉన్నట్టుండి హఠాత్తుగా అక్కడ వెరైటీ dance ప్రారంభించాడు. అతడి dance చూసి చుట్టుపక్కల ఉన్నవారు షాక్ అయ్యారు. ఆ వీడియో నెట్టింట హల్చల్ చేస్తోంది. viral అవుతున్న ఆ వీడియోలో ఓ వ్యక్తి మార్కెట్లోకి వచ్చి ఉన్నట్టుండి వణికిపోవడం ప్రారంభించాడు. ఆ తర్వాత వెనక్కి ముందుకు దూకడం ప్రారంభించాడు. అతడి చేష్టలు చూసి అందరూ షాక్ అయ్యారు. కొద్దిసేపటి తర్వాత అది dance అని తెలుసుకుని ఊపిరి పీల్చుకున్నారు. అతడి చేష్టలు చూసి మొదట భయపడిన వారు తర్వాత నవ్వుకున్నారు. అతడి dance ను ఓ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆ వీడియో సోషల్ మీడియాలో viral అవుతోంది. ఈ వీడియోకు మిలియన్లలో వ్యూస్ వచ్చాయి. 43,000 మందికి పైగా ఈ వీడియోను లైక్ చేశారు. ఈ వీడియోపై నెటిజన్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అతడి శరీరంలో 440 వోల్ట్ల కరెంట్ ఉన్నట్టుంది. అతడికి మూర్ఛ వ్యాధి ఉన్నట్టుంది. అతడు మనిషా లేక మిక్సీ గ్రైండరా? అంకుల్ dance కంటే అతడి కాన్ఫిడెన్స్ గొప్పగా ఉంది అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.